ఎంతో కాలంగా గుట్టు చప్పుడు కాకుండా చాప కింద నీరులా నకిలీ ఆర్సీలు, నకిలీ సర్టిఫికేట్స్ తయారు చేస్తున్న ముఠా కర్నూలు పోలీసుల చేతికి చిక్కింది. ఎవరికి ఏ సర్టిఫికేట్ కావాలన్నా అచ్చం ఒరిజినల్ సర్టిఫికేట్ల అచ్చుగుద్ది ఇవ్వడమే ఈ ముఠా పని. దీంతో నకిలీ ఆర్సీలు, పోలీసు ఎన్ఓసీలు, ఫేక్ ఐటీఐ సర్టిఫికేట్లు ఇలా ఒకటేంటి అన్ని సర్టిఫికేట్లను ఈ గ్యాంగ్ తయారు చేసి విక్రయించింది. చివరికి నకిలీ నోట్లను కూడా ముద్రించింది. నకిలీ గ్యాంగ్ క్రైమ్ కహానీ ఏంటో మీరే చూసేయండి.
కర్నూలు నగరంలో నకిలీ ఆర్సీలను తయారు చేస్తున్న నలుగురు ముఠా సభ్యులను కర్నూలు పోలీసులు అరెస్ట్ చేశారు. నంద్యాలకు చెందిన షేక్ సుబాన్, షేక్ షాపీర్ బాషా, సుధీర్ బాబు, కర్నూలుకు చెందిన పెనుగొండ సూరప్పలను పోలీసులు అదుపులో తీసుకున్నారు. వీరందరూ కలిసి నకిలీ ఆర్సీలు, పోలీస్ ఎన్ఓసీలు, ఫేక్ ఐటీఐ సర్టిఫికెట్లను తయారు చేసి విక్రయిస్తున్నారు. అయితే ఈ ఏడాది జూలై 14న ముగ్గురు ఆటోమొబైల్ నేరస్తులను అరెస్ట్ చేసి నిందితుల నుండి 23 దొంగిలించబడిన మోటార్ సైకిళ్లు మరియు ఆటోను స్వాధీనం చేసుకున్నారు. ఈ క్రమంలో ద్విచక్ర వాహనాల రికవరీ కేసు విచారణ చేస్తున్న సమయంలో ఈ నకిలీ డాక్యుమెంట్ల వ్యవహారం బయటపడింది. ఈ గ్యాంగ్ నుంచి దేశంలోని అన్ని రాష్ట్రాలకు చెందిన 220 నకిలీ ఆర్సీలు, నకిలీ సర్టిఫికెట్లు, 2 కార్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. వీరి దగ్గర నుంచి నకిలీ కరెన్సీతో పాటు నకిలీ పత్రాలను తయారు చేయడానికి ఉపయోగించిన ఇతర వస్తువులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే షేక్ సుబాన్ తన ఫేస్బుక్ ఖాతాలో తక్కువ ధరకు పత్రాలు సిద్ధం చేయడం గురించి పోస్ట్ చేశారు. తెలంగాణ, కర్ణాటక, కేరళ, పంజాబ్, ఒడిశా మరియు ఇతర రాష్ట్రాలలోని ఆర్టీఓ బ్రోకర్లను సంప్రదించి వారి అవసరాలకు అనుగుణంగా నకిలీ ఆర్సీలను తయారు చేసి కొరియర్ లేదా పోస్ట్ ద్వారా పంపేవాడు. అయితే ఈ గ్యాంగ్ను అరెస్ట్ చేసిన పోలీసులు వీరి ద్వారా ఫేక్ సర్టిఫికెట్స్ చేయించుకున్న వారిపై నెక్స్ట్ గురిపెట్టారు.
ఇదంతా డీల్ చేసే విధానం అంతా షాబీర్ బాషా ప్రింటింగ్ నుంచి మొత్తం నడిచింది సిస్టము. సో వీటిని ఇంకా డీప్గా పోవాలి కాబట్టి ఇప్పటి వరకు మేము అరెస్ట్ చేసిన ఈ నలుగురు ప్లస్ ఇంతకుముందు మీరు చూసినారు ఈ ఆర్సీ పేరుతో వాడిన ఈ దొంగలు మోటార్ సైకిల్స్ 20 సీజ్ చేసినప్పుడు మనం అరెస్ట్ చేసిన దొంగలు కూడా, సో వాళ్ళు కూడా దీంట్లో యూటిలైజ్ చేసుకున్న వాళ్ళు కాబట్టి వీళ్ళు కాకుండా ఇటువంటి మోటార్ సైకిల్ ఎన్ని ఉన్నాయి, తర్వాత ఈ డాక్యుమెంట్స్తో పాటు ఈ ఆర్సీలు ఎన్ని సర్క్యులేషన్లో ఉన్నాయి, వీటిని ఇమ్మీడియట్గా ఆర్టీఏ కూడా పంపడం జరుగుతుంది సమాచారము. వాళ్ళ ద్వారా కూడా వీటిని కౌంటర్ చెకింగ్ చేసుకొని అన్ని చేయడం కూడా జరుగుతుంది. సో ఇవాళ ఈ కేసులో పర్టికులర్గా మొదటి నుంచి ఒక మోటార్ సైకిల్ మనకు వచ్చిన దొంగతనం కేసులకు సంబంధించి ఇది ఈ విధంగా ఎక్స్టెండ్ అవుతూ అవుతూ చివరికి ఇంత దాకా వచ్చింది. ఇక ముందు కూడా కొనసాగుతుంది. దీని ద్వారా ప్రజలకు ఇంకా ప్రధానంగా తెలియజేసేది ఏంటంటే వీటికి సంబంధించి ఎవరన్నా రాంగ్ఫుల్లీ బెనిఫిట్ అయినా లేకపోతే ఇట్లాంటి ఫేక్ వాడుతున్నా కూడా వాలంటరీగా ఇస్తే వీళ్ళ ద్వారా ఎవరు చేసుకున్నారనేది ఆల్మోస్ట్ వాళ్ళకు తెలుసు.
వాళ్ళు చెప్పకున్నా కూడా నెట్వర్క్ ద్వారా వీళ్ళ దగ్గర సిస్టంలో అన్ని కాపీలు ఉన్నాయి కాబట్టి ఇవి ముందుకు పోవడం జరుగుతుంది.